మంచిర్యాల జిల్లా క్వారీ దుర్గామాత జాతర అంగరంగ వైభవం కొనసాగుతుంది. దుర్గామాతను మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, పిసిసి అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అయితే భారీగా వర్షం వచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ భారీ సంఖ్యలో క్యూ లైన్లో నిల్చొని ఉన్నారు. పోలీసులు భారీ బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇక్కడ మాత్రం అన్ని రకాల సదుపాయాలు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు నిర్వహించారు.
వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఏర్పాటు పరిశీలించుకొని వచ్చి ఆ రోజు అమ్మవారిని మొక్కుకొని, వర్షాలు బాగా ఇబ్బంది ఉన్నది, పంటలు పోయేటట్టున్నాయి అని చెప్పి అమ్మవారిని మొక్కుకొని మళ్ళీ ఈరోజు జాతరకు వచ్చే వరకు మొత్తం చెరువుల నిండి, ప్రాజెక్టుల నిండి మొత్తం నిండి మొత్తం నీళ్ళు పోయి ఇవాళ రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. అమ్మవారి ఏదైతే మొక్కునో ఆ కోరిక తీర్చేందుకు అమ్మవారికి మరొకసారి ఇవాళ దర్శనం చేసుకొని ఆ రుణం తెచ్చిన ప్రయత్నం తప్పకుండా ఈసారి కొంత ప్రయత్నం చేసినాం, కానీ సమయం సమయానికి వచ్చి చేయలేకపోయినాం. వచ్చే సంవత్సరం చాలా భారీ ఎత్తున ఏర్పాటు చేసి ఎంతమంది ప్రజలు వచ్చినా కూడా ఏ రకమైన అసౌకర్యం కలగకుండా సౌకర్యాలు కలిగే విధంగా భక్తులకు ఏ రకమైన ఇబ్బంది కలగకుండా చేసి ఏర్పాటు చేస్తాం. ఈసారి కూడా చాలా మటుకు ప్రయత్నం చేసాం. అందుకే చెప్పిన వీఐపీ దర్శనం లేదు, టికెట్ లేదు చెప్పి. అందుకే మేము కూడా లైన్లో పోయి దర్శనం చేసుకున్నాం. లేకపోతే ఆ సంస్కృతి, వీఐపీ సంస్కృతి అనేది గుళ్ళల్లో తీసేయాల్సిన పరిస్థితిని ఖచ్చితంగా తీసేస్తాం, ఏ రకమైన సందేహం లేదు. దానికి శివరాత్రి నాడే మొదలుపెట్టిన ఆ కార్యక్రమం కంటిన్యూ చేస్తాం. తప్పకుండా అమ్మవారి ఆశీర్వాదంతో మంచిర్యాల నియోజకవర్గం ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో అన్ని రకాలుగా వర్ధిల్లాలని ఆ తల్లి కోరుకుంటున్నాను. తప్పకుండా ఆ తల్లి ఆశీర్వాదం నూటికి నూరు శాతం ఉన్నది. ఇప్పుడే కనబడుతుంది. ఐదు రోజుల కింద వచ్చి మొక్కుకొని పోతే మొక్కుని తెల్లారించే వర్షాలు వస్తున్నాయి. కంటిన్యూగా వర్షాలు పడి ఇవాళ వారం కింద వర్షం దిక్కు నీళ్ళ దిక్కు చూసే పని ఇలా నీళ్లు ఎట్లా పోతాయని చూసే పరిస్థితి వచ్చింది వారం తప్పకుండా తల్లి ఆశీర్వాదం తల్లి ఆశీర్వాదంతో మంచిర్యాల నియోజకవర్గానికి, మంచిర్యాల జిల్లాకు, అదే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అన్ని రకాల మంచి జరిగి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అన్ని జరగాలని తల్లి ప్రార్థిస్తున్నాను.
క్వారీ జాతర సందర్భంగా పెద్ద ఎత్తున తరలి వచ్చిన భక్తులందరికీ కూడా మంచి జరగాలని, ఆ అమ్మవారి కృపతోని అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోని సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఇక్కడ మంచిర్యాలలో మా అమ్మమ్మ వాళ్ళు ఉంటారు. వాళ్ళు పిలిస్తే ఈ టెంపుల్కి వచ్చాము మేము. ఇక్కడ బోనాలు చాలా బాగా జరుగుతాయి. అమ్మవారి దర్శనం చాలా బాగా అయింది.
చాలా బాగుంది. మంచి అలంకరణ చేసిండ్రు.
ఏసీసీ క్వారీ దుర్గామాత గుడి దగ్గర రోజు వస్తాము. ఎవ్రీ ఇయర్ వచ్చి ఏమనుకున్నామో ఆ కోరికలన్నీ నెరవేరుతున్నాయి. చాలా ప్రతిష్టమైన గుడి ఇది. ఆమ్,
మీరు ఎప్పటి నుండి వస్తున్నారు?
ఆ, దాదాపుగా ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుండి వస్తున్నానండి. ఏది అనుకుంటే అవన్నీ జరుగుతున్నాయి. చాలా బాగా అనిపిస్తుంది. మేము ఏమనుకుంటే అవన్నీ అవుతున్నాయండి.
ఎక్కడండి మీరు?
ఇక్కడ మంచిర్యాలండి.